మరి ఒక 4.5 కేజీలు ఉంటుంది. చాలా కంపెనీలో చిన్న చిన్న ప్యాకెట్లు వస్తాయి. మరి ఒక ప్యాకెట్ 4.5 కేజీలు వస్తుంది. రెండు ప్యాకెట్లు ఎకరానికి బరాబర్ అయిపోతుంది. ఇక రెండు ప్యాకెట్లు కనుక నీ యొక్క మరి పొలాలు నాటుకుంటే మొక్కలు ఆరోగ్యంగా ఎదుగుతాయి, మరి కండలు బలంగా వస్తాయి, గింజలు కూడా బరువు వస్తాయి, అద్భుతమైన రేట్ వస్తుంది యాదగిరి.
ఆహా, అయితే కనుక వేసేస్తా దగ్గర పోయి.
ఇక మా యాదగిరి పోయి ముందు విత్తనాలు కొనలేక పోతున్నాడండి. పైలం పోయిరా ఒక 20 రోజులు నడిచింది. ఓ యాదగిరి మళ్ళా వచ్చిండు. అరే యాదగిరి, ఏమ్రా హుషారు, ఎప్పుడు చూసినా గుడ్డలు వేసుకుని కూకుంటూ ఏంటి నీ కథ?
ఏం చేయమంటావు, విత్తనాలు నాటమనో నాటినా మొక్కలు బాగానే వచ్చినాయి, అంత ఎత్తయింది. కానీ పంట చుట్టూ విపరీతమైన కలుపు పెరిగిపోయింది, మొక్కలు పెరిగిపోయింది, గడ్డి పెరిగిపోయింది. నాకు తెలిసిన మందులన్నీ కొట్టినా అయినా సరే ఉపయోగం లేదు.
అయితే ఇప్పుడు ముందు మొక్క అయితే మంచిగా వచ్చింది, బాగా ఆరోగ్యంగా మంచిగానే ఉన్నది.
అవును.
కానీ గడ్డి తుంగ కలుపు అనేది నీ చేలలో ఎక్కువ అయిపోయింది. దానికే నువ్వు బాధపడుతున్నావు. మరి చాలా రకాల కంపెనీలు గడ్డి మందులు ఉన్నాయి మార్కెట్లో. అవి కొట్టంగానే ఏం జరుగుతున్నాయి? గడ్డి సాగుతాకు వస్తుంది, ఎరుపు ఎరుపు అవుతుంది, చిగురేస్తుంది, వర్షం పడంగానే మళ్ళా పుడుతుంది, మళ్ళా కొడుతున్నావు.